ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. చక్కగా సంపూర్ణంగా లలితాదేవి నవరాత్రులు అయితే జరుపుకున్నానండి. అమ్మవారికి మళ్ళీ యథాస్థానంలో మళ్ళీ పటం పెట్టేశాను, అమ్మవారి పటం. ఆ తర్వాత అక్కడ ఉండే కలసం, ఆ తర్వాత కలసంలో ఉండే వాటర్ అనేది నేను కొన్ని పూజా మందిరము, బెడ్రూమ్లన్నీ కొంచెం చిలకరించాను. ఆ తర్వాత తక్కిన వాటర్ అనేది తులసి కోటలో పోసేసానండి. ఆ తర్వాత బ్లౌజ్ పీసు, ఇంకా మనకి కొబ్బరికాయ ఉంది కదండి, ఆ కొబ్బరికాయ అనేది, ఆ బ్లౌజ్ పీస్ అనేది మనం కొత్త ఇంటికి కడదామనేసి ఉంచానండి. ఈరోజు బుధవారం కదా, ఈవినింగ్ అయితే కడదాం అనుకుంటున్నాను. అలాగే మనము రోజువారీ దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు పూర్తిగా నిండుకోవు కదండి. కొన్నిసార్లు పూర్తిగా ఆహుతి అయిపోతాయి, కొన్నిసార్లు ఉండిపోతాయి కదండి. అలాగా అవేం చెయ్యాలంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దండి. ఎంతో పవిత్రంగా మనము దేవుడికి దీపారాధన చేసే ఒత్తులు ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు. వీలుంటే గంగలో కలపండి, లేదంటే ఇలా ఆహుతి చెయ్యండి. కొంచెం కర్పూరం వేసి చక్కగా అగరబత్తితో వెలిగించిస్తే చక్కగా కాలిపోతాయండి అవి. దాని నుండి వచ్చే పొగ అనేది మన ఇంటికి చాలా చాలా మంచిదండి. ఇలా చెయ్యండి, తప్పకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. ఇలా దేవుడి మందిరంలో ఇలా మనము అగరబత్తితో ముట్టించిన తర్వాత కాసేపు ఉంచిన తర్వాత హాల్లోకి తెచ్చేయండి. హాల్లోకి తెస్తే ఆ పొగ అనేది ఇంట్లో ప్రవేశిస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే దీపారాధన చేస్తాం కదా, భగవంతుడు చేసిన దీపారాధన ఒత్తులు కదా అవి, ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు. హాల్లో పెట్టి చక్కగా ఆ పొగ అనేది ఇల్లంతా ప్రవేశిస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా చెయ్యండి. ఎక్కడ పడితే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.